Praise the lord అండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేసినటువంటి మాటతో మరి మీ ముందుకు వచ్చాను. మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయము పదమూడవ వచనం, సహోదరులారా, లోకం మిమ్మల్ని ద్వేషించడలా ఆశ్చర్యపడకండి. అప్పుడప్పుడు చాలా మంది మనం ద్వేషిస్తుంటారు, మనకి అర్థం కాదు వాళ్ళు మనం ద్వేషిస్తుండ్రా అని ఆశ్చర్యపోయేటటువంటి కార్యాలు కూడా జరుగుతూ ఉంటాయి. మన గురించి ద్వేషమైన మాటలు వాళ్ళు మాట్లాడినప్పుడు, ఎవరో ఒకరు మనకు చెప్పినప్పుడు, అరే వాళ్ళ హృదయంలో ఇంత ద్వేషం ఉందా నా మీద అని అనుకుంటూ ఉంటాం, ఆశ్చర్యపోతాం. అయ్యో నేను ఇంత మంచిగుంటాను వీళ్ళతో, వీళ్ళు నన్ను ఏంది ద్వేషిస్తున్నారా, ఇంతగా ద్వేషిస్తున్నారా అని అర్థం కాని స్థితిలో ఆశ్చర్యపోయే సంఘటనలు చాలా జరిగి ఉండొచ్చు. ఇక్కడ కూడా వాక్యం సెలవిస్తుంది, లోకంలో మిమ్మల్ని ద్వేషించినప్పుడు ఆశ్చర్యపడద్దు అంటున్నాడు. మనము సహోదరులను ప్రేమించుచున్నాం కనుక మరణంలోండి జీవంలోకి దాటి ఉన్నాం. చూడండి, సహోదరులను ప్రేమించకుంటే మనం జీవంలోకి ప్రవేశించలేం. మనం అన్ని చేసి ఆ అన్ని విధాలుగా చేసి ఒక్క పని మనం చేయకపోతే మనం దేవుని యొక్క నిత్యత్వంలోకి వెళ్ళలేమన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. యవనస్తుడు కూడా అంటాడు కదా యేసు ప్రభు దగ్గరకు వచ్చి, సద్బోధకుడా నేను ఏ కార్యం చేయాలా, మరి నేను ఏ కార్యం చేస్తే నేను నిత్య జీవంలో ప్రవేశిస్తా అంటే ఆజ్ఞలు పాటించంటే నేను చిన్నప్పటి నుంచి పాటిస్తున్నా అన్నాడు. నీకు ఒకటి కొదువు ఉండి నీకున్నటువంటి ఆస్తిని అమ్మి పేదలకి ఇవ్వమని చెప్పాడు. అయితే ఆయన వ్యసన పడుతూ వెళ్ళిపోయాడు కదా. పరలోకానికి దగ్గరగా ఉండి కూడా ఆయన స్వతంత్రించుకోలేక వ్యసన పడుతూ వెళ్ళిపోయాడు. మరి ప్రభు నేను నేను మారుతాను ప్రభా, నేను అన్ని అమ్మి నేను వెంబడిస్తానని అనలేకపోయాడు. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ కూడా చూస్తే ఆయన ఏమంటున్నాడు, మనము సహోదరులను ప్రేమించుచున్నాం కనుక మరణంలోంటి జీవంలోకి దాటి ఉన్నామని ఎరుగుదాం. మనము సహోదరులను ప్రేమిస్తేనే మరణంలోంచి జీవంలోకి ప్రవేశిస్తాము. ప్రేమ లేనివాడు మరణమందు నిలిచి ఉన్నాడు. ప్రేమ లేకపోతే మరణమయందు నిలిచి ఉన్నట్లే అండి. లోకంలో చాలా మంది మనం ద్వేషిస్తుంటారు. మరి ఆ ద్వేషాన్ని బట్టి మనం ప్రేమించడం మానద్దు. ఎందుకంటే దేవుడు మనకు నేర్పించింది ఏంది, వాళ్ళు ద్వేషించినా, వాళ్ళు మాట్లాడినా, వాళ్ళు ఏ విధంగా మనం చేసినా మనం ప్రేమించడం మాత్రమే చేయాలన్నటువంటి విషయాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు ఇక్కడ చూడండి. అందుకే అంటున్నాడు, ప్రేమ లేనివాడు మరణమునందు నిలిచి ఉంటాడంట. అందుకే మనం ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి జీవిద్దాం, ఒకరినొకరు అర్థం చేసుకునేటటువంటి ఆ మనసును కలిగి జీవిద్దాం. తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు. ఏ నరహంతకుడు నిత్య జీవమును జీ నిత్య జీవమందు ఉండడని మీరు ఎరుగుదురు. చూడండి, సహోదరుని ద్వేషిస్తుంటారు చాలా మంది, మనల్ని కూడా ద్వేషిస్తుంటారు. ఇప్పుడే చెప్పాను కదండి మీకు, మన వాళ్ళే మనం ద్వేషిస్తుండొచ్చు, మన అనుకున్న వారు మన తోబొట్లు మన వాళ్ళే మనం ద్వేషిస్తుండొచ్చు. అయితే అయినను ఏమంటున్నాడంటే ఆ ద్వేషము ద్వేషించువారు ఎవరట, నరహంతకులంట. ఆ మనం చాలాసార్లు కత్తితో పొడిచి చంపితేనే హంత హంతకులు అనుకుంటాం, కానీ మాటలతో హింసించే వ్యక్తులు కూడా ఉంటారు. ఆ మాటలతో హింసించి హింసించి మానసికంగా చంపేటటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. అందుకే ఈయన ఇక్కడ ఏమంటున్నాడంటే, తన సహోదరుని తన సహోదరుని ద్వేషించేవాడు నరహంతకుడు అంటున్నాడు. ఏ నరహంతకుడు అంట? నిత్య జీవంలో నిత్య జీవములో ఉండడన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడండి. నిత్య జీవం అనేది చాలా ప్రాముఖ్యమైంది. మనము నిత్య జీవంలో ప్రవేశించాలంటే మనం ద్వేషం కలిగి జీవించొద్దని, మనం ద్వేషించే వారిని కూడా మనం ప్రేమించాలన్నటువంటి విషయాన్ని ఈరోజు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడండి. ఆయన మన నిమిత్తం తన ప్రాణమును పెట్టి కనుక దీని వలన ప్రేమ ఎటుదో తెలుసుకొనుచున్నాము. మనము కూడా సహోదరుల నిమిత్తం తన ప్రాణమును పెట్టు బద్దులమై ఉన్నాము. నిజమే, మరి యేసుప్రభు అయితే తన ప్రేమను వ్యక్తపరచడానికి తన ప్రాణాన్ని మన కొరకు అర్పించాడు. ఆ అర్పించి తన ప్రేమను చాటుకున్నాడు. తను ఎంత ప్రేమమయుడని, తన ప్రేమలో మరి ఎంత నిజాయితీ ఉందని, తన ప్రేమలో ఎంతటి ప్రేమ ఉందన్నటువంటి విషయాన్ని ఈరోజు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన ప్రేమ అంతం లేని ప్రేమ, నిరంతరం నిలిచుండే ప్రేమ, ఆయన శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే దేవుడు ఆయన. ఆ ఏ విధంగా అయితే ఆయన మన సహో తన ఆయన త మన నిమిత్తం తన ప్రాణమును పెట్టి పెట్టాను కనుక దీని వలన ప్రేమ ఎట్టిదో తెలుసుకొనుచున్నాం. ప్రేమ ఎట్లుంటది అని చూస్తే యేసుప్రభే ప్రేమ. మనం అనుకుంటాం కదా ప్రేమ ఎట్లుంటుందో తెలియదు. చాలా మంది నా భర్త నన్ను ప్రేమిస్తలేడు, నా భార్య నన్ను ప్రేమిస్తలేడు ఇట్లా అనుకుంటారు. కానీ యేసుప్రభే ప్రేమ అయి ఉన్నాడండి. ఇక్కడ చూడండి ఏమంటున్నాడు, ఆ ప్రేమ యేసుప్రభుని చూస్తే ప్రేమ ఎట్లుంటుందో తెలిసిపోతుంది అంటండి. దీనివలన ప్రేమ ఎట్టుదో తెలుసుకొనుచున్నాం. మనం కూడా సహోదరుల నిమిత్తము మన ప్రాణము పెట్టు బదులమై ఉన్నాము. మనం సహోదరుల నిమిత్తం కూడా యేసుప్రభు ఎట్లా ప్రేమను తన ప్రాణాన్ని పెట్టాడు ప్రేమతో, అట్లా ప్రాణము పెట్టే బదులై ఉన్నాం అంటున్నాడు సహోదరుల కొరకు. కానీ మనం అలాంటి ఆ ప్రేమ కలిగి జీవిస్తున్నామా? ప్రాణం పెట్టడమా, లేకపోతే ప్రాణం తీయడే తీసేటటువంటి వ్యక్తులు ఉంటున్నామా? మాటలతో హింసించి మానసికంగా ఒత్తిడి కలగజేసి ప్రాణం తీసేటటువంటి వ్యక్తులుగా ఉంటున్నామా? లేకపోతే మరి ప్రాణం పెట్టేటటువంటి బిడ్డలుగా ప్రాణం పెట్టేంత ప్రేమను కలిగి జీవిస్తున్నామా అని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. చాలా మందిని చూస్తే మరి ప్రాణం పెట్టేటటువంటి వారుగా ఉండలేని స్థితిలో ఉంటున్నారు. మరి మానసికంగా ఒత్తిడి కలగజేసేటటువంటి వ్యక్తులు మరి ఉంటున్నటువంటి ఆ నరహంతకులు అంటే కత్తితో పొడిచి చంపడమే కాదు, కానీ మానసికంగా ఒత్తిడి కలుగజేసేటటువంటి వ్యక్తులు కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి లోకంలో చూస్తే ఎక్కడ ప్రేమ లేదు, ప్రేమ చల్లారుతుంది. చాలా భయంకరమైనటువంటి వార్తలు వింటూ ఉన్నాం. చాలా మంది చాలా మాటలు మనం వింటూ ఉన్నామండి. అయినను మనము ప్రేమ కలిగి జీవించాలని, మరి మనల్ని ద్వేషించే వారిని కూడా ప్రేమించాలన్నటువంటి విషయాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే ప్రభు యేసు ప్రభు అంటాడు మత్తయి సువార్తలో, నేను ప్రేమించిన వారిని ప్రేమిస్తే నీకేం ఫలం కలుగు కలుగుతుంది, నిన్ను ద్వేషించు వారిని నువ్వు ప్రేమించు అంటున్నాడు. మరి అలాంటి మనసు మనకు ఉందా? మనం ద్వేషించేటటువంటి వ్యక్తులను మనం ప్రేమించే మనసు కలిగి జీవిస్తున్నామా? మరి ప్రేమ ఎందు నిలిచి ఉండవాడట దేవుని యందు నిలిచి ఉన్నట్టంట. మనం దేవుని యందు నిలిచి ఉందాం, ప్రేమ కలిగి జీవిస్తాం, ఒకరి పట్ల ఒకరు బాధ్యతతో ప్రేమతో మెలుగుతూ ఆయనకు మహిమకరంగా జీవించాలని దేవుడి మాటలు దీవించునుగాక.